నమస్తే, welcome to AV news. Ibrahimpatnam మండలంలోని ఉప్పర్గూడ పోచారం గ్రామంలో 5.40 కోట్లతో సీసీ రోడ్లు, వీటి రోడ్లు పనులను బుధవారం సాయంత్రం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ప్రారంభించారు. అనంతరం పోచారం గ్రామంలో ఎస్సీ ఫంక్షన్ హాల్ను ప్రారంభించి ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చినప్పటి నుంచి అభివృద్ధి వేగంగా జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలోని ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో పనులు వేగవంతం చేసి ప్రజలకు సౌకర్యాలను కల్పిస్తామన్నారు. సీసీ రోడ్లు, త్రాగునీటి సమస్య, విద్యుత్ సదుపాయాలు కల్పించడానికి పెద్దపీట వేస్తామన్నారు. ప్రజలందరూ అభివృద్ధి కోసం పార్టీని గెలిపించుకున్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కృపేష్, తాళ్లపల్లి చిన్న, గ్రామ శాఖ అధ్యక్షులు Tallapalli Venkatesh, senior Congress party leader Srisailam Yadav, Variga Kumar, Balaram Yadav, Lingareddy, Naresh Yadav, Shiva, Krishna తదితరులు పాల్గొన్నారు.
మొహోటం లొల్లి పెడుతున్నారు వచ్చినప్పుడల్లా. కాబట్టి అది ఒక్కటి పరిష్కరించాలని చెప్పి దయచేసి అన్ని వార్డులను కలిసి ఆడ పోయి ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళకు ఒక వార్డు మెంబర్ లేడు. దయచేసి ఈ సభ ద్వారా ఆ యొక్క వాళ్ళ.
ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న రూపేష్ గారు, వెంకటేష్ గారు, రమేష్ గారు, రాము గారు, రామారావు గారు, సుందరి శేఖర్ మామ గారు, వెంకటేష్ గారు, చిన్న గారు, బలరాం గారు, వేదిక మీద ఉన్న సోదరులందరూ, ముందున్నటువంటి మా సోదరీమణులు, సోదరులు, నాయకులు, కార్యకర్తలు, ముఖ్య నాయకులు, ఈ గ్రామ పెద్దలు, గ్రామ సోదరి సోదరులందరికీ, ప్రెస్ మిత్రులకు నమస్కారం. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి చెందాలంటే గ్రామాలలో నిధులు కావాలి. కానీ గడిచిన 10 సంవత్సరాల నుంచి మన గ్రామాలకు వచ్చే నిధులను పూర్తిగా కేసీఆర్ ప్రభుత్వం గుంజుకుంది. ఒక్క రూపాయి మన గ్రామాలకు ఇయ్యలే. రిజిస్ట్రేషన్ ఫీజు లేదు, బెటర్మెంట్ ఛార్జీలు లేవు. గ్రామాలలో వచ్చే ఆదాయాన్ని మొత్తం కేసీఆర్ తీసుకోవడం వల్లనే అభివృద్ధి జరగలేదు. ఉన్నది చెప్తున్నా. ఓకే, కేసీఆర్ అనే దుర్మార్గుడు ఈ రాష్ట్రంలో 7 లక్షల కోట్ల రూపాయల అప్పు ఒకరకు, 2 లక్షల కోట్ల రూపాయలు, మొత్తము 9 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసింది. దానికోసమే అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు 9 లక్షల కోట్ల వడ్డీ మనమే కట్టాలి, అసలు మనమే కట్టాలి, అభివృద్ధి మనమే చేసుకోవాలి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రభుత్వ సర్కారులో జీతం చేసేటువంటి ప్రభుత్వ అధికారులకు కూడా 20 తారీఖు దాకా జీతాలు ఇవ్వలేదు. మీరు గ్రామాల అభివృద్ధి గురించి ఇప్పుడు తుప్పేకి చెప్పినందుకు నేను అభివృద్ధి ఎందుకు జరగలేదో చెప్పడానికి నేను చెప్తున్నా. ఇది రాజకీయంగా నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. రోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలోనే చెప్పిండు, తెలంగాణ రాష్ట్రం వచ్చింది పేదవాళ్ళ కడుపు నిండాలని, పేదవాళ్ళకి ఇల్లు కావాలని, పేదవాళ్ళకు పట్టాలు ఇవ్వాలని, పేదవాళ్లకు నీళ్లు, నిధులు, నియామకాలు ఇవ్వాలని తెలంగాణ వచ్చింది. కానీ నీళ్లు, నిధులు, నియామకాలు అన్నీ కూడా కేసీఆర్ కుటుంబానికి చేసుకుంటు తప్ప తెలంగాణ ప్రజలకు చేయలేదు. కాబట్టి ఈరోజు నేను ఏ గ్రామానికి వెళ్ళినా సమస్యలే కానొస్తున్నాయి. నాకు భయం వేస్తుంది. నేను 10 సంవత్సరాలు 10 లక్షల ఓట్లకు ఉన్న నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యేను. ఈరోజు చిన్న నియోజకవర్గం నాకు ఇది, కానీ నిధులు చాలా కష్టంగా ఉంది. ఆ రోజు ఎల్బీ నగర్లో మలక్పేట నియోజకవర్గం ఉంటే 1000 కోట్ల రూపాయలు ప్రభుత్వంకి వెళ్ళి తెచ్చినాం. కానీ ఈరోజు ప్రభుత్వమే మన డబ్బు తీసుకెళ్తుంది. కాబట్టి ఇక మా యుద్ధం అంతా నిధులు తేవడానికే సరిపోయేటట్టుంది 5 ఏళ్ళు. అయినా పేదవాళ్ళ బతుకుల్లో వెలుగు నింపే కార్యక్రమాన్ని నేను తప్పకుండా చేస్తా అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. పోచారం గ్రామం అంటే పేదల గ్రామం, రెక్కాడితే డొక్కాడని గ్రామం, కూలీ నాలీ చేసుకుని పిల్లలను బతికించాల్సినటువంటి గ్రామం. ఒక రోడ్డు సరిగ్గా ఉండదు, ఒక మోరీ సరిగ్గా ఉండదు, ఒక లైట్ సరిగ్గా ఉండదు, ఇంటింటికి నీళ్లు సరిగ్గా రావు. ఇవన్నీ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రాంతానికి 15 సంవత్సరాల నుండి నిన్న మొన్న దాకా ఒక ఆయన అయ్యా కొడుకులు తప్ప దోసుకున్నారు తప్ప ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేదు. కాబట్టి నేను మీ అందరికి ఒకటే మనవి చేస్తున్నా, నాతో పాటుగా రాజకీయాలన్నీ పక్కకు పెట్టి పోచారం గ్రామం అభివృద్ధి ఎట్లా కావాలో మీరు అందరూ ఆలోచించండి. మీ అందరి ఆలోచన ప్రకారమే నా అభివృద్ధి ఉంటుంది అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. అందుకే గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి జరగాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలి, మన పేదోళ్ళకి ఇల్లు కావాలి. ఈ సంవత్సరము ఈ నియోజకవర్గంలో మన ముఖ్యమంత్రి గారు 3500 ఇల్లు సంవత్సరానికి కడదామని ఒక నిర్ణయం తీసుకుంది. నేను చెప్పిన మా తాన హైదరాబాద్ నగరం ఆనుకోనున్నటువంటి నగరంలో ఇప్పుడు కూడా పెంకుటిళ్ళు ఉన్నాయి, గుడిసెలు ఉన్నాయి, పేదవాళ్ళు బతకడానికి వీల్లేదు. ముందు నాకు ఈ సంవత్సరం 5000 ఇల్లు ఇవ్వమంటే నీకు ప్రత్యేకంగా ఇంకో 1500 ఇస్తా, 5000 ఇల్లు ఈ సంవత్సరం కట్టించబోతున్నాం. 5 సంవత్సరాల్లో 25,000 ఇల్లు కట్టించే బాధ్యత ఇబ్రహీంపట్నంలో నేనే తీసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఎంతమందికి రేషన్ కార్డు లేవో అంతమందికి ఒక తండ్రికి నలుగురు పిల్లలుంటే, పెళ్ళై ఉంటే ఆ నలుగురి పిల్లలకు కూడా పెళ్ళైన ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత కూడా నాదే అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఎవరైనా ఇల్లుండి కట్టుకుంటామంటే పాత ఇల్లు కట్టుకుంటే ఎస్సీలైతే 6 లక్షలు, బీసీలు మిగతా ఓసీలు అయితే 5 లక్షలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. అది కూడా ఇవ్వబోతాం. ఎవరికైతే ఇల్లుకు జాగ లేకపోతే ఈ ఊర్లో ఎక్కడ ప్రభుత్వ స్థలం ఉన్నా ఊరుకు దగ్గరలో ఉన్న స్థలంలో ఒక తండ్రికి ముగ్గురు నలుగురు పిల్లలుంటే ఒకటే ఇల్లుంటే మిగతా ఇద్దరు ముగ్గురికి కూడా పట్టాలు ఇచ్చే బాధ్యత నాదే అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మేమంతా పోరాడినాం, ప్రాంత అభివృద్ధికి కావాలంటున్నాం, ఈ ప్రాంతంలో ఉండే పేదవాళ్ళకు సాయం చేయాలంటున్నాం. పింఛన్లు కానీ, ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ ఇప్పటికే 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వడం మొదలుపెట్టినాం. మహిళలకు బస్సులు ఫ్రీగా ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. ఇంకా మొదలు పెట్టడానికి ఇంటింటికి సర్వే చేయించినాం, రేషన్ కార్డుల మీద, పింఛన్ల మీద, ఇండ్ల మీద. ఎన్నికల కంటే ముందు 6 పథకాలు అమలు చేస్తామని మేనిఫెస్టో విడుదల చేసినాం. ఆ విడుదలను ఇబ్రాహీంపట్నం చౌరస్తాలో స్టాంప్ పేపర్ మీద మేము ఇవన్నీ చేపించే బాధ్యత అని నేను ప్రజలకు ఆ రోజు మాటిచ్చినాం. ఆ మాట ప్రకారంగా అభివృద్ధి చేసే బాధ్యత నాదే అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకే ఈరోజు 6 నెలలు అయింది. 3 నెలలు అందరినీ కలిసే వరకే టైం పోయింది. ఈ 3 నెలలు మొత్తము.